యెహోవా వాక్కు అమిత్తయి కుమారుడైన యోనాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను: నినవే పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమాయెను గనుక నీవు లేచి నినవే మహాపట్టణమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటింపుము. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ వాక్యపు వెలుగులో మా జీవితాలను తీసుకొని వస్తుండగా మీరు మాతో మాట్లాడమని, వాక్యాన్ని అడ్డగిస్తున్న ప్రతి దయ్యపు క్రియలను లయం చేసి ఇక్కడ వింటున్నటువంటి బిడ్డలు వీరందరితో మాట్లాడమని, ఇంతవరకు మా ప్రార్థనలు విని జవాబు ఇచ్చినందుకు, మేము పొందుకున్నందుకు మీకు ముందే వందనాలు చెల్లిస్తూ మీరు మాతో మాట్లాడమని యేసయ్య నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. యోనా గ్రంథం మనందరికీ సుపరిచితమైనటువంటి గ్రంథం. యోనా అనేటటువంటి మాటకి అర్థం పావురము లేకపోతే గువ్వ అని అర్థం. పేరుకి యోనాకి పావురము, గువ్వ అని చక్కని అర్థం ఉన్నప్పటికీ ఆ పేరు అర్థానికి ఆయన జీవితానికి కొంత పొంతన కనబడదు మనకి. పావురము గురించి యేసయ్య మాట్లాడుతూ, మీరు పాముల వలె వివేకంగా ఉండండి, పావురము వలె నిష్కపటముగా ఉండండి. పావురము మూడు రకాలుగా మనం ఆలోచించవచ్చు. ఒకటి, పావురము నిష్కలంకమైనది, నిష్కపటమైనది. రెండవది, పావురము శాంతికి చిహ్నంగా చూస్తారు కదా, పావురాలు ఎగరేస్తారు, శాంతికి చిహ్నం. మూడవది, పావురము గువ్వ మూలుగుతుంది. మూలుగుట ఎప్పుడు మూలగడం విన్నారా? ఇంట్లో పావురాలు ఉండేవి, దాదాపు యాభై అరవై పావురాలు ఉండేవి. రెండోది, గువ్వకున్నటువంటి ఇంకొక గుణం ఏంటంటే గువ్వ కళ్ళు ఎప్పుడు నీళ్లతో నిండి ఉంటాయంట. నీళ్ళు, వాటర్. అద్భుతమైన పాఠాలు మనం నేర్చుకోవచ్చు ఈ పావురము గువ్వ జీవితం నుంచి. యోనా అనేటటువంటి పేరుకు అర్థం పావురము గువ్వ అని అర్థం. ప్రతి విశ్వాసికి కూడా ఈ లక్షణాలు ఉండాలి. ప్రతి విశ్వాసికి నిష్కలంకమైన లేదా నిష్కపటమైన జీవితం ఉండాలి. రెండోది, శాంతిని అనుభవించాలి, ఇతరులకు కూడా శాంతిని పంచాలి. కొంతమంది ఉంటారు, వాళ్ళు శాంతంగా ఉండరు, పక్క వాళ్ళకి శాంతంగా ఉండనివ్వరు. వాళ్ళు నెమ్మదిగా ఉండరు, పక్క వాళ్ళకి నెమ్మది ఉండనివ్వరు. వాళ్ళు ఉన్నారంటే చాలు అశాంతి తాండవం ఆడుతూ ఉంటుంది. పావురము శాంతికి లేదా సమాధానానికి చిహ్నము. మూడవ లక్షణం కూడా క్రైస్తవులు ఉండాలి, మూనుగుట. కళ్ళు కన్నీటితో నిండి ఉండాలి. అంటే ప్రార్థించుట, విజ్ఞాపన చేయుట అన్నటువంటి సత్యాలను మనం నేర్చుకోవాలి.
ప్రతి క్రైస్తవుని జీవితము దేవుని మహిమ కొరకు పరిశుద్ధంగా జీవించాలి. ఒకప్పుడు పాపము చేశాము, శిక్షకు పాత్రులము, నిత్యము అంటే ఉండడానికి పాత్రులం. ఎన్నోసార్లు ప్రభువుని నమ్మినాక కూడా పడిపోయిన సందర్భాలు ఉన్నాయి, కాదనలేదు. కానీ లేవాలి, అక్కడే ఉండిపోవద్దు. పడ్డావు. ఇప్పుడు మీరు చిన్నప్పుడు సైకిల్ ఏమైనా తొక్కితే, సైకిల్ ఎప్పుడైనా తొక్కారా? ప్రయత్నం చేయలేదా? పోనీ తొక్కకపోయినా ఎప్పుడైనా నడుస్తూ నడుస్తూ కింద పడ్డారా? పడే ఉంటారు. పడి అక్కడే ఉన్నారా? లేసారా? లేసి ఏం చేశారు? దులిపేసుకొని మళ్ళీ సైకిల్ తొక్కారు. క్రైస్తవ జీవితంలో కొన్ని సందర్భాలు పైన ఉన్న సందర్భాలు ఉంటాయి, కొన్నిసార్లు డౌన్ ఉన్న సందర్భాలు ఉంటాయి కదా. పైన కొన్నిసార్లు ఉన్నతమైన పర్వతములను ఎక్కినటువంటి విజయాలు ఉంటాయి. మన జీవితంలో కొన్నిసార్లు కృంగిపోయిన పరిస్థితి ఉంటుంది. ఏం బాధపడొద్దు, ప్రభువు కృపలో నడుచుకుంటూ ముందుకు వెళ్ళాలి. మీరు ఎప్పుడైనా హాస్పిటల్కి వెళ్తే హార్ట్ బీట్ చూపిస్తూ ఉంటుంది స్క్రీన్ మీద. ఎట్లా ఉంటుంది heart beat? Up and down, up and డౌన్గా ఉంటుంది. అప్ అండ్ డౌన్ కాకుండా హార్ట్ బీట్ సమానంగా పోయిందనుకోండి, ఆ వ్యక్తి పూర్తిగానే పోయాడు అని అర్థం. లైన్ క్లీన్గా వచ్చిందనుకోండి. మన జీవితంలో కొన్ని ఉంటాయి, దాని అర్థం అట్లాగే పడిపోవాలని కాదు, లేవాలి. ఆయన మళ్ళీ మనల్ని లేపుతాడు, తిరిగి తన ఆత్మచేత నింపుతాడు, నిలబెట్టి వాడుకుంటాడు. ఒకప్పుడు ఉన్నటువంటి ప్రార్థనా జీవితం పోయిందేమో, మళ్ళీ లే, మేలుకో, ఇంకా క్రీస్తు వెలుగు నీ మీద ప్రకాశిస్తుంది. కొన్నిసార్లు దేవుని మీద ఉన్న ప్రేమ, అప్పుడున్న ప్రేమ ఇప్పుడు పోయిందేమో, మళ్ళీ లే, పురికొలుపుకో, దులుపుకో, పనికిరాని చెత్త ఏదైనా ఉంటే మళ్ళీ లేచి నిలబడు. దేవుని కొరకు ఉన్న తీవ్రత పోయిందేమో, లే మళ్ళీ, అట్లాగే పడిపోయి ఉండకు. ముప్పై ఎనిమిది ఏళ్ల నుంచి వాడు అక్కడే పడి ఉన్నాడు. యేసు ప్రభువు పుట్టక ముందు నుంచే ఉన్నాడు ఆ కోనేటి దగ్గర. యేసయ్య పుట్టక ముందు నుంచే ఉన్నాడు. ఎందుకంటే యేసయ్యకు అప్పుడు పరిచర్యకు వచ్చి ముప్పై మూడు సంవత్సరాలు ఉన్నాడు. కానీ ఆ వ్యక్తి అక్కడ ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఉన్నాడు. అంటే పుట్టక ముందు నుంచి రోగం ఉంది.